తెలియజేస్తున్నాను.
Vizianagaram జిల్లాలో తుఫాను వల్ల పంటలు దెబ్బతిన్న తీవ్ర ఇబ్బందుల్లో ఉన్న జిల్లా రైతులకు తక్షణమే ప్రభుత్వం అండగా నిలవాలి అని జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. గురువారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన జిల్లా సర్వసభ్య సమావేశంలో ఆయన మాట్లాడుతూ తుఫాన్ ధాటికి పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయన్నారు. తడిచిన ధాన్యాన్ని, రంగుమారిన ధాన్యాన్ని సైతం ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
నష్టపోయారు. ఓ పక్క ఈ ఖరీఫ్ సీజన్లో తీసుకుంటా ఉంటే ముఖ్యంగా ప్రధానంగా ఎరువులు కొరత దగ్గర నుంచి రైతులు ఈ ప్రభుత్వం సకాలంలో రైతులు అందించలేక రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. మరి అలాగే అదే కాకుండా మరి తుఫాన్ కూడా వచ్చి మరి రైతుల్ని అనేక రకాల ఇబ్బందులు పెట్టింది. ఈ తుఫాన్ ద్వారా ఏదైతే ఈ ప్రభుత్వం రైతుల పంట పూర్తిగా నష్టపోయిందని చెప్పారో మా గౌరవ సభ్యులందరూ కూడా, ముఖ్యంగా జిల్లాకు సంబంధించి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన గౌరవ సభ్యులు కానీ, లేదా మా శాసనమండలి సభ్యులు కానీ, అనేక మంది మా ఎంపీపీలు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకోవాలి, రైతులకు నష్టపరిహారం చెల్లించాలి అని. ఎందుకంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే రైతులకి ఇన్సూరెన్స్ ఇచ్చేది, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేది. మరి ఈసారి ఇన్సూరెన్స్ అనే పథకమే పూర్తిగా ప్రభుత్వం ఎత్తేసింది. ఈ ప్రభుత్వం లేదు. రైతులను ఆదుకోమని చెప్తే రైతులు ఏదో అధికారులు చెప్పారు, సుమారు ఐదు వేల ఎకరాల చిల్లర నష్టపరిహారం జరిగిందని. మా సభ్యులు అనేక మంది ఇంకా లేదు, ఇది ఏ ఏ ప్రాతిపదికన మీరు నష్టపరిహారాన్ని నిర్ణయించారంటే ఏదో ముప్పై మూడు శాతం మేము పంటని మా మేము నేకెడ్ అయితే చూసిన క్షేత్రస్థాయిలో మేము చూసిన దాన్ని బట్టి మేము నిర్ణయించామని చెప్పడం, అది కాదు, ఇంకా ముప్పై శాతం పైబడి నలభై శాతం యాభై శాతం కూడా పైబడి ఉన్నవి మరి కూడా నష్టపోయినట్టు అనేక మంది మన సభ దృష్టికి, గౌరవ మంత్రుల దృష్టికి, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చారు. మరి మేము క్లియర్గా చెప్పాము, జిల్లా పరిషత్ ఈ సభ ద్వారా ఈ జిల్లాలో రైతాంగాన్ని ఆదుకోండి, ఈ జిల్లాలో నష్టపోయిన రైతులందరినీ ఆదుకోండి అని చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పాం సమావేశంలో.